పెళ్లి మండపంలో కూర్చున్న మిథున మెడలో తాళిని చూసి ఇక రిషి వాళ్ళ అమ్మ వాళ్ళ బంధువులందరూ కూడా ఆ తాళిని తీసేయమని చెప్తారు. కానీ మిథున మాత్రం నేను తీయను అని చెప్తుంది. రిషి వాళ్ళ అమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, మెడలో తాళి ఉండగానే కన్యాదానం ఎలా చేస్తారు? అయినా మెడలో తాళి ఉంటే నా కొడుకు ఇంకొక తాళిని ఎలా కడతారు? తాళి తీసేయండి అని అంటూ ఉంటుంది. తాళి తీయడానికి మిథున ఒప్పుకోకపోవడంతో ఇక అందరూ కంగారుగా ఈ పెళ్లి జరుగుతుందా లేదా అని చూస్తూ ఉంటారు. మరొక పక్క దేవ మిథున గదిలో నుంచి రావడం చూసిన కాంతం నేరుగా వెళ్ళి భానుకి చెప్తుంది. ఇక భాను అయితే దేవా దగ్గరికి వెళ్ళి అడుగుతూ ఉంటుంది, ఇంకా నువ్వు దాన్ని మర్చిపోలేకపోతున్నావా? ఇంతకు ముందు దాని మీద నీకు ప్రేమ ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇక మీదట ఆ మిథున గురించి ఆలోచించినా మాట్లాడడానికి ప్రయత్నం చేసినా ఊరుకోను. నువ్వు నాతోనే మాట్లాడాలి, నాతోనే ఉండాలి, నన్నే నువ్వు ప్రేమించాలి అని కండిషన్ పెట్టి బెదిరిస్తూ ఉంటుంది. మిథున తన మెడలోని తాళి తీయను అని చెప్పడంతో ఇక మిథున వాళ్ళ నాన్న అయితే మిథునతో మాట్లాడాలని గదిలోకి తీసుకెళ్ళి ఇలా అంటూ ఉంటాడు, చూడు మిథున, ఇప్పటి వరకు జరిగింది చాలు. నీ జీవితం బాగుండాలనే తల్లిదండ్రులుగా ఆలోచించే ఇదంతా చేస్తున్నాను. నువ్వు మారు మాట్లాడకుండా రిషి చేత నీ మెడలో తాళి కట్టించుకొని నువ్వు ఫారిన్ వెళ్ళిపోవాలి. నువ్వు ఈ పెళ్లిని ఆపాలని చూస్తే ఈ రివాల్వర్తో నీ కళ్ళ ముందే కాల్చుకొని ఈ పెళ్లి మండపంలోనే చనిపోతానని వాళ్ళ నాన్న బెదిరిస్తాడు. ఇక మిథున ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వచ్చి మండపంలో రిషి పక్కన కూర్చుంటుంది. దేవా పెళ్లికి వచ్చిన దేవా వాళ్ళ నానమ్మ అదే గుడిలో మిథునకి వేరే అబ్బాయితో పెళ్లి జరుగుతుంది అని తెలుసుకుని ఈ పెళ్లిళ్ళు ఎలా జరుగుతాయో చూస్తా, ఈ పెళ్లిళ్ళని ఎలా ఆపాలో నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటుంది. ఒక పక్క మిథున రిషిలు, మరొక పక్క దేవా భానులు పెళ్లి మండపాల్లో కూర్చొని ఉంటే పెళ్లి తంతు స్టార్ట్ అవుతుంది. దేవా భాను మెడలో తాళి కట్టకుండా మిథున మెడలో మళ్ళీ అందరి సమక్షంలో తాళి కడతాడా, లేక భానునే పెళ్లి చేసుకుంటాడా?